రాము, రాము వచ్చావా బాబు? మాట్లాడు బాబు, మాట్లాడు, మాట్లాడవే.
లేదు లక్ష్మి, వెళ్ళిన దారినే తిరిగి వచ్చాం. రాముకి మాటలు వచ్చే అవకాశమే లేదని డాక్టర్లు చెప్పారు. ఇక వాడి బ్రతుకంతా మూగ బ్రతుకు.
అలా అనకండి, డాక్టర్ లేని దేవుళ్ళ వాళ్ళ మాటకేం తిరుగులేదా? రాము, భయపడకు బాబు, నీకు తప్పక మాట వస్తుంది, నా మాట నమ్ము. ఆ రోజు గుడిలో దేవుడిచ్చిన వరం ఎన్నటికీ వృధా పోదు.
ఆ ఆశ నాకు అణుమాత్రం కూడా లేదు లక్ష్మి.
బ్రతుకు ఉన్నన్నాళ్ళు ఆశ అనేది ఉండక తప్పదు.
వెళ్ళొస్తాం లక్ష్మి. రాము విషయం చెప్పి పోదామనే వచ్చాను. రానాయన.
కాస్త ఆగండి. రాముకి మాట రాదన్న సంగతి చెప్పడానికే వచ్చారా? దానికి శ్రమపడి ఇంత దూరం రావడం ఎందుకు? ఒక్క ఉత్తరముక్క రాస్తే సరిపోయేదిగా. రాము, రాముని నా నుంచి దూరం చేయకండి. అతనికి ఇప్పుడు ముఖ్యంగా కావలసింది తల్లి ప్రేమ. రాము ఏనాటికైనా మాట వస్తుంది, మిమ్మల్ని నోరారా నాన్న అని పిలుస్తాడు. అప్పుడు కావాలంటే రామును మీ ఇష్టం వచ్చిన చోటికి తీసుకెళ్ళండి. కానీ అంతవరకు రాముని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి నేనేమాత్రం ఒప్పుకోను. ఒప్పుకోవడానికి ఒప్పుకోకపోవడానికి నేనెవర్ని? మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నా, రాముని ఇక్కడే ఉండనివ్వండి, నా దగ్గరే ఉండనివ్వండి. రాము రండి, రా బాబు.
అయ్యో వాడు వచ్చేసాడయ్యా.
ఎవరావుడు?
వాడు లేడు, తేరతిండి గాడు కొడుకుతో సహా లక్ష్మితోనే మకాం పెట్టేశాడు.
అలాగా తీసుకో.
అమ్మో
బరదా నువ్వు నన్ను విడదల దయలేదు కోసాయి.
సరే అయ్యా, పోసేయండి. లక్ష్మికి ఒక్క గింజ కూడా మిగలకూడదు. ఎవరన్నా వస్తారు మళ్ళీ. చల్లా చదిగా కోసిపడేయండి. కానీ కానీ మొగుడు కుక్క ఒరే ఇటే వస్తుందిరా, వస్తుందేమో, పోయి పట్టుకోండి పట్టుకోండి పట్టుకో పట్టుకో, కట్టి కట్టి కట్టేరా. ఏది ఆ గొడవలేది? అదే తోట బంగ్లా తీశారంట.
జలమ్మ చెంచల పంచసిరు బారికి నేను రంగసాలన్. ఎంత చల్లమ్మా, ఓహో ఎంత చల్లమ్మా.
అయ్యో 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 అయ్యా అయ్యా,
ఏమ్రా ఏమ్రా?
వస్తుంటే ఈ కుక్క అరస్తా పరిగెత్తుకొచ్చింది. మన దొంగ పని బయటపడుతుందని దాన్ని పట్టుకుని కట్టి లాక్కొచ్చేసా. ఎట్టా ఈ కుక్క కోసం ఆ తేరతిండి గాడి ఇక్కడికి వస్తాడు. అప్పుడు ఎట్టది మన ట్రైన్.
అమ్మా అమ్మా, ఒరే ఒరే ఒరే, దాని నోటి పళ్ళే కరిచేస్తురా, లోపల కట్టాయి.
అయ్యా
భయపడకరా, నీకేం పర్లేదు, కట్టే లోపలికి.
రే లోపల చూసా, కట్టే కట్టే.
బాలక, ఎచ్చటికేగితివిరా? నీ తాతను మరిచిపోయి ఇన్నాళ్ళెక్కడుంటివిరా? నీకై మామిడి పండ్లు పట్టు తేనె తెచ్చి నీవు రాలేదని బావిలో పారవేసి. ఏమిరా, ఎవరి కోసమై వెతుకుచుంటివి? ఓ, నీ మిత్రుడు కాలభైరవుడు కనిపించడము లేదా? వాడు మానవుడు కాదే, విశ్వాసము కలవాడే. ఆ ఎవరో పట్టి కట్టివేసి ఉంటారు. సరే, నీ మిత్రుని వెతికి తెచ్చి నీకిచ్చుట నా తక్షణ కర్తవ్యం. బయలుదేరము. ఆగము, ఇప్పుడే నేను నువ్వు వచ్చేదను. మిత్రమా, బయలుదేరము.
రాము, రాము, సుబ్బమ్మ, రాము ఎక్కడ?
ఏమ్మా? కుక్కకి గిన్నెలో పాలు పోసిచ్చాను, గిన్నె తీసుకుని బయటికి వెళ్ళాడు.
రాము,
పెద్దోడా, పెద్దోడా, ఏమిట్రా కుక్క అరుస్తుంది?
అయ్యా, తిండి తినేటప్పుడు కూడా కుక్కరొస్తుంది నక్క కూస్తుందని ఏమిటి సనుగుడు? నీకు వయసు వచ్చిందయ్యా. తినయ్యా, తిను తిను.
ఏం బాలక, మన కాలభైరవుడేనా? ఎవరినో వస్తా, తొందరగా వచ్చేయి.
రే పెద్దోడా, ఏమిట్రా కొండ చప్పుడు? వెళ్ళి చూడరా.
ఏం బాలక, పైకి రాలేకపోతున్నావా? నువ్వు అక్కడే ఉండు, నేను తిరిగి వస్తా.
నిన్నెతుక్కుంటూ నీ అవ్వస్తాడు. అవ్వను గోతులో పాతేసి గొట్ల చేస్తొచ్చేసా.
పెద్దోడా, లోపలేం చేస్తున్నావు? కుక్కను వదిలేసేవే. ఎవడు వాడు నువ్వు? ఎవడు? ఏమిట్రా అలా చూస్తావు?
నువ్వే ఇన్నాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నావా? నాకు తెలియనే లేదే. వయసు వచ్చినా నీలో ఎక్కువ మార్పు రాలేదు. నమ్మక ద్రోహి. రాజ్యలక్ష్మి తండ్రి గోపాలాన్నే తెలియలేదా నీకు?
బడిపంతులు గోపాలనివా?
చూడరా విషసర్పమా, మా రాజ్యలక్ష్మితో నువ్వు తీయించుకున్న ఫోటో. నీ నిజస్వరూపం బయట పెడతాను.
గోపాలం, ఆ ఫోటో ఇలాగివ్వు.
నీకివ్వను, తీసుకెళ్లి పోలీసులకి ఇస్తాను.
గోపాలం, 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 ఆ ఫోటో ఇవ్వు.
నీకివ్వను.
గోపాలం, గోపాలం.
అయ్యా, అయ్యో ఎక్కడ పోయారే? ఒరే సుబ్బన్న, కోటిగా కోటన్నా, రండ్రా. కుక్క తప్పించుకు పారిపోయింది. ఆ రాజాగారిని వెంట పెట్టుకొస్తుందేమో, మీరంతా రెడీగా ఉండాలి.
ఓ అదంతా మేము చూసుకుంటాం.
భలే.
గోపాలం, ఆ ఫోటో ఇలాగివ్వు.
నేనివ్వను,
గోపాలం, గోపాలం, ఆ ఫోటో ఇలాగివ్వు.
నేనివ్వను.
గోపాలం.
అదిగో బావి, అందులో రాజ్యం నీకోసం ఎదురు చూస్తుంది. నిండు గర్భిణితో ఎదురు చూస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తుంది. ఇంకెంతకాలం ఎదురు చూస్తుంది పాపం.
గోపాలు, గోపాలు, నీకు పిచ్చెక్కిందా? నన్ను బావులు అది కూని హత్య.
హత్య ఏదిరా హత్య? కన్న తండ్రిని కూడా విడిచి అన్నిటికీ నిన్నే నమ్ముకున్న నా బిడ్డ రాజ్యాన్ని నమ్మించి గొంతుకోసావే, అది హత్య కాదా? నీకు పుట్టబోయే బిడ్డని తల్లి కడుపులోనే హత్య చేస్తే కదరా ఘాతకుడా.
గోపాల, గోపాల, గోపాల.
పో చావు.
రాము, రాము.
బాబు, రాము లక్ష్మి చాలా సేపటి నుంచి కనిపించటం లేదు. ఎక్కడికి వెళ్ళారా ఏమో, జాడే తెలియటం లేదు.
అలాగా, నేను వెళ్ళి చూసిస్తాను.
రాము, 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 రాము,
రాము, రాము, నువ్వు ఇక్కడున్నావా బాబు? నీకోసం ఎంత వెతికాను. ఉండు, ఇంకా నయం ఎవరు లేరు, పారిపోదాం పద.
ఎందుకంత తొందర? వెతుక్కుంటూ ఇంటికి వచ్చిన సుందరాంగిని ఊరికే పోనివ్వడం న్యాయమా? ఈ మూగవాడి కోసం వాడు అబ్బే వస్తాడనుకున్నాను. శుక్రవారం సాక్షాత్తు లక్ష్మీదేవిని నువ్వే వచ్చావు.
బాబు, నీకు ధర్మంగా ఉందా?
ధర్మమో అధర్మమో తరువాత నిన్నిక్కడ రక్షించేవాడెవ్వడూ లేడు. ఒకవేళ ఆ రాజాగాడు వచ్చి నిన్ను రక్షిస్తాడనుకుంటున్నావేమో, వాడి కోసం పది మంది రౌడీలను బయట రెడీగా ఉంచాను.
పాపి, ఎంత పని చేశావు? నిన్ను దేవుడు కూడా క్షమించడు.
దేవుడు వాడు ముసలి వాడైపోయాడు. అయినా నా విరహ బాధ వాడికేం తెలుస్తుంది?
పాపం, పాపం, వదలు.
దుర్మార్గుడా, దుర్మార్గుడా,
రైతు
ఇదిగో ఈ సంగతి మా రైతులకు తెలిసిందా నీ కాళ్ళు చేతులు విరగొట్టి పారేస్తాను.
వాళ్ళు విరగొట్టిందా ఉంటానేంటి? ఈ లోపలే నిన్ను నా దాన్ని చేసుకుంటాను.
రాము,
రాజా,
లక్ష్మి,
రాజా!
లక్ష్మి,
కొట్టండి. పన్నెండు కాళ్ళకి ఎక్కిపోయండి. కూలి కూలిగా ఫైట్ చేస్తారు, దిట్టంగా కొట్టండి, కొట్టండి, నరకండి.
లక్ష్మి.
రాము, రాము, నీకు మాట వచ్చింది బాబు, నువ్వు మాట్లాడుతున్నా.
అమ్మా, నాన్న, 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 నాన్న.
రాము, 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 నీకు నోరొచ్చింది.
అవును నాన్న.
లక్ష్మి, రాముకు మాట వచ్చింది.
అవును, రాము మాట్లాడుతున్నాడు.
ఏది నాన్న? అమ్మా అని పిలు.
అమ్మ.
అన్నయ్య, అన్నయ్య, వద్దన్నయ్య, నా మాట వినన్నయ్య, ఇలా రాన్నయ్య, వద్దన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
మధ్యలో
సార్, రంగన లక్ష్మీ రాముని ఇక్కడ కట్టిపారేశాడు. నేను వచ్చి వాళ్ళని విడిపించకపోతే వీళ్ళందరూ చుట్టుముట్టాడు సార్.
కానిస్టేబుల్ రంగన్న అరెస్ట్ చేయి. గంగన్నాడి
గంగన్న చనిపోయాడు.
ఏమిటి, మా నాన్న చనిపోయాడా?
అవును, నూతిలో పడి చనిపోయాడు. అందుకు కారణం నేనే. గంగన్న ఈ పాటికి మా రాజ్యాన్ని కలుసుకునే ఉంటాడు.
అయితే నువ్వు నడు స్టేషన్కి.
మా తాత చాలా మంచివాడు, ఆయన ఏమి చేయకండి.
నీకు నోరు వచ్చిందా? నన్ను తాత అన్నావు, నాకు చాలా సంతోషం నాయన. నీ పేరేంటి బాబు?
రాము.
రాము, చాలా మంచి పేరు.
అన్నయ్య, నిన్ను నాన్నను మంచిదారి తీసుకురావాలని ఎంతో ప్రయత్నం చేశాను, కానీ ఫలించలేదు.
అందరూ స్టేషన్ అడగండి, పదండి.
నాన్న చచ్చిపోయాడు, అన్నయ్య జైలుకు పోయాడు, ఇల్లంతా తగలబడిపోతుంది. పోనీలే, చేసిన పాపాలన్నీ ఈ మంటలో కాలిపోని.
లక్ష్మి, ఈ ఇంటికి వచ్చేటప్పుడు ఎంతో మనోవేదనతో వచ్చాను. నా రాముకి మాట వచ్చింది, మనశ్శాంతిగా పెడుతున్నాను. వస్తాను లక్ష్మి. రానాయన,
రాము, చక్కగా చదువుకుని మంచి పేరు తెచ్చుకో బాబు. బుద్ధిగా నడుచుకుంటావు కదా.
వస్తాను లక్ష్మి. రానా.
అమ్మా, అమ్మా, రాము, అమ్మా, రాము, రాము, రాము.
లక్ష్మి, నీ జీవితంలో నాకు కూడా కాస్త చోటివ్వగలవా?
ఏనాడు మా ఇంట్లో మీకు చోటిచ్చాను, ఆనాడే నా మనసులో కూడా మీకు స్థానం ఇచ్చాను.
లక్ష్మి, లక్ష్మి.